అండి, నమస్తే, welcome back to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ. చాలా సింపుల్గా అండ్ క్విక్గా చేసుకునే రెసిపీ అంటే ఇదేనండి. తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ట్రై చేయండి. ముందు ఒక బౌల్ తీసుకొని అందులోకి సగం వరకు వాటర్ వేసేసుకొని మనం బొరుగుల్ని యాడ్ చేసుకో యాడ్ చేసుకున్నాక ఇలా డిప్ చేసుకుంటూ సోక్ చేసుకోండి ఒక థర్టీ మినిట్స్ వరకు. థర్టీ మినిట్స్ వరకు సోక్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎంత చక్కగా నానితే అంత చక్కగా ఉగ్గాని రెసిపీ అయితే వస్తుంది. చూడండి, చక్కగా నానిపోయాయి. ఇలా ప్లేట్లోకి తీసుకొని మనం పుట్నాల పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చేసుకుని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి సరిపోయేంత. ఇవి సాల్ట్ బొరుగులండి, అంటే కొంచెం సాల్టీగా ఉంటాయి కాబట్టి నేను తక్కువ వేసుకున్నాను. మీరు టేస్ట్ బట్టి యాడ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి చక్కగా కలుపుకోండి. ఎండు కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. చక్కగా కలుపుకోవాలి. లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ వచ్చాక మనం చాప్ చేసుకున్న టమోటోస్ని యాడ్ చేసుకుని మెత్తబడే వరకు ఇలా కలుపుతూ ఉండండి. చక్కగా కలుపుకున్నాక మనం ప్లేట్ పెట్టుకోవాలి. టూ మినిట్స్ వరకు ప్లేట్ పెట్టుకొని టమోటాస్ అన్నీ మెత్తబడ్డాయి. తర్వాత మనం పేస్ట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుతూ ఉండండి. అంతా మెత్తబడ్డాక మనం టర్మరిక్ని యాడ్ చేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్. అలాగే కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్. యాడ్ చేసుకొని ఇలా చక్కగా కలుపుకోండి. ఒకసారి కలుపుకున్నాక చూసారా, చక్కగా కుక్ అయిపోయింది. ఈ మిశ్రమాన్ని మనం బొరుగుల్లోకి యాడ్ చేసుకొని అంతా కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకోవాలి. చక్కగా కలుపుకోండి పర్ఫెక్ట్గా. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాను. చూసారా, ఉగ్గాని అయితే రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.